ఓం బ్రహ్మార్పణం. సద్గురు వాక్యమే ఒక మంత్రం, సద్గురు నడతే మన మార్గం. సద్గురు వాక్యమే ఒక మంత్రం, సద్గురు నడతే మన మార్గం. సద్గురు సన్నిధిలోన కాలచక్రమే కానరాదుగా. ఆ సద్గురు పదములు చేరిన పరము కన్నా వేరు కాదుగా. సద్గురు వాక్యమే ఒక మంత్రం, సద్గురు నడతే మన మార్గం. ఆ సద్గురు బోధన తీర్చును నీ ఆవేదన, నీ స్వరూప సాధన అది ఏ సద్గురు నివేదన. సద్గురు వాక్యమే ఒక మంత్రం, సద్గురు నడతే మన మార్గం. ఆ పాదరేణువుని బాధని త్రుంచివేయును ఒక ఆయుధమై, ఆ దృష్టి కిరణముని సృష్టిని దహించువేయును ఒక అగ్నికణమై. నీవే గతి అని వేడితే నీ స్థితిని మార్చును తానే నీ ఆత్మయై. సద్గురు వాక్యమే ఒక మంత్రం, సద్గురు నడతే మన మార్గం. ఆ నోటి వాక్యము ఒక తేనెల వనము, తన తోటి స్నేహము రానివ్వదు యమపాశము. సద్గురువును తాకి వీచే గాలి నిన్ను సోకిన చాలు, నీ వ్యధలే అంతము. ఇక నిలువదు నిలువదు నీలో చిత్తము, ఇక నిలువదు నిలువదు నీలో చిత్తము. సద్గురు వాక్యమే ఒక మంత్రం, సద్గురు నడతే మన మార్గం. సద్గురు సన్నిధిలోన కాలచక్రమే కానరాదుగా. ఆ సద్గురు పదములు చేరిన పరము కన్నా వేరు కాదుగా. సద్గురు వాక్యమే ఒక మంత్రం, సద్గురు నడతే మన మార్గం. సద్గురు వాక్యమే ఒక మంత్రం, సద్గురు నడతే మన మార్గం. సద్గురు వాక్యమే ఒక మంత్రం, సద్గురు నడతే మన మార్గం. సద్గురు సన్నిధిలోన కాలచక్రమే కానరాదుగా. ఆ సద్గురు పదములు చేరిన పరము కన్నా వేరు కాదుగా. సద్గురు వాక్యమే ఒక మంత్రం, సద్గురు నడతే మన మార్గం. ఆ సద్గురు బోధన తీర్చును నీ ఆవేదన, నీ స్వరూప సాధన అది ఏ సద్గురు నివేదన. సద్గురు వాక్యమే ఒక మంత్రం, సద్గురు నడతే మన మార్గం. ఆ పాదరేణువుని బాధని త్రుంచివేయును ఒక ఆయుధమై, ఆ దృష్టి కిరణముని సృష్టిని దహించువేయును ఒక అగ్నికణమై. నీవే గతి అని వేడితే నీ స్థితిని మార్చును తానే నీ ఆత్మయై.
సద్గురు వాక్యమే ఒక మంత్రం, సద్గురు నడతే మన మార్గం. ఆ నోటి వాక్యము ఒక తేనెల వనము, తన తోటి స్నేహము రానివ్వదు యమపాశము. సద్గురువును తాకి వీచే గాలి నిన్ను సోకిన చాలు, నీ వ్యధలే అంతము. ఇక నిలువదు నిలువదు నీలో చిత్తము, ఇక నిలువదు నిలువదు నీలో చిత్తము. సద్గురు వాక్యమే ఒక మంత్రం, సద్గురు నడతే మన మార్గం. సద్గురు సన్నిధిలోన కాలచక్రమే కానరాదుగా, ఆ సద్గురు పదములు చేరిన పరము కన్నా వేరు కాదుగా. సద్గురు వాక్యమే ఒక మంత్రం, సద్గురు నడతే మన మార్గం. బ్రహ్మార్పణం.